వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామంలో ఈస్టర్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాండూరు మెథడిస్ట్ చర్చి నుండి ఉదయం ఐదు గంటలకు బయలుదేరి ఈస్టర్ గుట్టకు క్రైస్తవులు చేరుకున్నారు. ర్యాలీతో అక్కడకు చేరుకున్న క్రైస్తవులు ఈస్టర్ గుట్ట దగ్గర ఏర్పాటు చేసిన సిలువ వద్ద క్యాండిళ్లతో సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేసిన క్రైస్తవులు. ఈస్టర్ గుట్ట దగ్గర మహిళలు ప్రత్యేక ఆరాధనను కార్యక్రమం నిర్వహించారు. అనంతరమే రెవరెండ్ భాస్కర్ పాస్టర్ మాట్లాడుతూగత శుక్రవారం యేసుక్రీస్తును సిలువ వే సిలువ వేసిన రోజు కావడంతో గుడ్ ఫ్రైడే జరుపుకొని ప్రతి ఒక్కరూ ఉపవాసం నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శనివారం రాత్రి పన్నెండు గంటల సమయంలో యేసు ప్రభువు సమాధి నుంచి తిరిగొచ్చిన దినంగా భావించి ప్రతి చర్చిలోనూ వేడుకలు నిర్వహించారు. ముఖ్యంగా క్రైస్తవులు ఈస్టర్ను యేసుక్రీస్తు పునరుత్థ పునరుత్థానంగా భావించి ఈస్టర్ జరుపుకుంటారని తెలిపారు. కొందరి దాతల సహాయంతో ఈస్టర్ గుట్ట దగ్గర అల్పాహారం పంపివేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ కుటుంబ సభ్యులు, మెథడిస్ట్ చర్చి అంతారం సంఘ సభ్యులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ ఈస్టర్ వేడుకలను విజయవంతంగా చేశారు.
తీసి.
ఆటలు రెండో చెల్లి. యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలోనికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చి నరావతారిగా ఈ భూమి మీద కన్యమరియ గర్భమున పరిశుద్ధాత్మ ద్వారా జన్మించి ఆయన వడ్రంగి వాని వడ్రంగి వారి యొక్క కుమారుడైన యోసేపు యొక్క కుమారునిగా ఎదిగి ఆయన పరిచర్య గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని, చనిపోయిన వారిని సైతము బాగు చేసి అంతేకాకుండా మానవాళి యొక్క పాపములను, మానవాళి యొక్క శాపములను, అతిక్రమములను తీసివేసి సమాధానపరచుటకు ప్రేమను, శాంతిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, నిత్య జీవాన్ని కలిగించుట కొరకు శ్రమ పొంది, అవమానపరచబడి, నిందించబడి, చనిపోయి, పాతిపెట్టబడి, ఏడు గుడ్ ఫ్రైడే రోజు ఏడు మాటలు ఆయన పలికిన మాటలను సిల్వలో ధ్యానము చేసి ఆ యొక్క మాటలను బట్టి ఆ క్షమాపణ, ప్రేమ, ఆదరణ, అంతేకాకుండా ఆయన చేసిన పుణ్యకార్యం మంచిది అని గ్రహించి తర్వాత తనను పాతిపెట్టిన తర్వాత తిరిగి మూడవ రోజు అంటే పరిశుద్ధ ఆదివారము సమాధిని గెలిచి పాపములను శాపములను పాతిపెట్టి తిరిగి లేచినటువంటి దేవునిగా ఈరోజు ఈస్టర్ గా మనము ఆరాధించుకొని ఆ క్రైస్తవ సమాజం అంతటా అంతారం మెథడిస్టు సంఘ సభ్యులు, చిన్న బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, పెద్దవారు అందరూ ఐక్యమత్యముగా వారు ఆరాధనలో పాల్గొని పాటలు పాడి, వాక్యములు చదివి, వాక్యము ధ్యానించి క్రీస్తు చేసిన ఆ పునరుత్థానుడు, సమాధిని గెలిచిన క్రీస్తుని ఆరాధించి, అంతేకాకుండా అనేక దాతలుగా ముందుకొచ్చిన వారి యొక్క ఆ యొక్క భోజన సావాసంలో పాల్గొని ఆశీర్వదింపబడి తిరిగి వెళ్ళారు. అంతేకాకుండా ఈ యొక్క టీవీ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారికి కూడా ఈస్టర్ శుభములు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని కూడా రక్షించి ఆశీర్వదించునుగాక. రిపోర్టర్స్ను, తర్వాత గ్రామం అంతా సహకరించిన ప్రతి వారికి కూడా ఈ యొక్క ఈస్టర్ శుభములు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.